అన్నం ఏడ నుంచి వస్తుంది చెప్పు?
ఏంది?
అన్నం ఏడ నుంచి వస్తుంది? డబ్బులు ఏడ నుంచి వస్తాయి? పొలం లేనిది.
మరి క్లాసులు యూరియా కట్టల కోసం నువ్వు పొలం కాడికి పోతే నీకు చదువు ఎట్లా
చదువు ఏడ నుంచి వస్తుంది?
ఏముంది, పెండింగులు రాసుకుంటా,
వస్తుంది? క్లాసులు ఎట్లా వింటావు?
క్లాసులు వింటా వింటా
ఎట్లా?
ఎట్లా అంటే
ఆ, ఏమైంది నీకు క్లాస్లో?
ఏమర్థమైంది?
మరి నువ్వు యూరియా కట్టల కోసం స్కూల్కి వెళ్ళకుండా క్యూ లైన్లో నిలబడి యూరియా కట్టలు తీసుకోవాలి నువ్వు. ఉహుం. యూరియా కట్టల కోసం స్కూల్కి వెళ్ళకుండా రేపు లైన్లో నిలబడతాడంట.
అది టీచర్లు ఉండాలంట.
అవును అవును అవును
ఆ? మరి క్లాసులు వినవా?
ఇంటా
క్లాస్ ఎట్లా వింటావు మరి యూరియా కట్టల కోసం నువ్వు లైన్లో నిలబడ్డానికి పోతే?
ఎట్లనో కట్టింటా,
ఎట్లనో అంటే నీకేం అర్థమవుతుంది స్కూల్కి పోకుంటే?
చదువుకుంటా
ఉం?
చదువుకుంటా.
చదువుకుంటావా? నువ్వు యూరియా కట్ట మన పొలం కోసమా లేకపోతే స్కూల్ ఎగ్గొట్టడానికా?
పొలం కోసం
స్కూల్ ఎగ్గొట్టడానికి నాకు
ఆ?
పొలం కోసం
తెలుసు.
పొలం కోసమా, స్కూల్ ఎగ్గొట్టకుండా ఇంటికాడ ఉండడానికా?
పొలం కోసం
పొలం కోసమా? ఆహా. మరి చాలాసేపు క్యూ లైన్లో నిలబడాలిగా మరి.
పొలం కోసం ఏదైనా చేస్తాం రైతు బిడ్డలం.
వాయ్యా.
అంతే మరి, అంతే మరి.
ఆ? పొలం కోసం ఏమేం చేస్తావా? ఎంతసేపు అయినా క్యూ లైన్లో యూరియా కట్టల కోసం క్యూ లైన్లో ఎంతసేపు అయినా ఉంటావా?
యాభై లక్షలు ఇమ్మని ఉన్నపోవడే నువ్వు గుండు పగిలిద్దిరు.
ఉం? ఎన్ని గంటలు ఉండాలనుకున్నావు యూరియా కట్టల కోసం క్యూ లైన్లో?
రోజు మొత్తం అయినా ఉంటా
వయ్యా, ఎందుకని?
పొలం కోసం.
పొలం కోసమా?
కాదు, సెలవు.
పొలం కోసమా స్కూల్ ఎగ్గొట్ట?
పొలం కోసం.
పొలం కోసమా?
స్కూల్ ఎలా స్కూల్ ఎలగొట్టడానికి.
పొలం కోసం స్కూల్కి ఎగ్గొట్టి యూరియా కట్టలు కోసం స్కూల్ ఎగ్గొట్టి క్యూ లైన్లో పొద్దుగుకులు నిలబడి యూరియా కట్ట తీసుకుంటావా?
స్కూల్ ఎగ్గట్టడం కాదు, యూరియా కట్టాల కోసం.
ఉమ్, ఉమ్.
స్కూల్ ఎగ్గొడతారు.
యూరియా కట్టల కోసం. మరి ఏమైంది మరి నువ్వు యూరియా కట్టలకు పోకుంటే?
అది
రావు
ఉమ్?
రాకుండా ఏమైంది?
రావు యూరియా కట్టలు రావు.
రాకుంటే ఏమైద్ది?
పొలంకి ఏం చల్లుతారు యూరియా కట్టలు లేకుండా?
ఉమ్?
ఏం చల్లుతారు?
నీకు ఇస్తారా మరి యూరియా కట్ట?
రావు.
ఇస్తారా? ఎట్లా ఇస్తారు? నువ్వు చిన్న పిల్లగాడు కదా, నీకు యూరియా కట్ట ఎట్లా ఇస్తారు?
మొన్న శివ వాళ్ళకి ఎట్టిచ్చిర్రు, శివగాని వాళ్ళకి ఎట్టిచ్చిర్రు?
ఆ? శివ వాళ్ళకా? అంటే పిల్లలకు కూడా ఇస్తురా యూరియా కట్టలు? అవునా?
అమ్ములు మూడు సార్లు పోయిందంట ఇచ్చిర్రు.
ఉమ్. మూడు ఇచ్చిరా? ఎంతసేపు లైన్లో నిలబడ్డారంట వాళ్ళు? హలో, ఎంతసేపు నిలబడ్డారంట వాళ్ళ లైన్లో?
పది ఇరవై. నాకేం తెలుసు?
నువ్వేగా చెప్పింది.
ఏమో ఏమో
మరి రేపు పొద్దుకులు నిలబడతావా నువ్వు?
స్కూల్ ఎగ్గొట్టడం కోసం పొద్దుగా సంవత్సరం
హాయ్ హలో. స్కూల్ ఎగ్గొట్టడం కోసమా లేకపోతే పొలం కోసమా?
పొలం కోసం.
ఏడ స్కూల్ ఎగ్గొట్టడం కోసం రెండు నెలలైనా నిలబడతారు.
మరి మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా పడుతుందంట. మరి ఒక్కోసారి ఈవినింగ్ కూడా అవుతుంది. ఏం తినకుండా ఎట్లుంటావు క్యూ లైన్లో?
మార్నింగ్ సిక్స్ నుంచి ఎందుకుంటుంది?
ఆ, ముందే పోయి నిలబడుతురు క్యూ లైన్లో యూరియా కట్టలు దొరకక. మరి ఎట్లుంటావు అంతసేపు ఏం తినకుండా లైన్లో?
ఉంటా, ఇంటికాడ టిఫిన్ చేసి పోతా.
కళ్ళు తిరగవా?
మధ్యాహ్నం నుంచి అన్నం తినలే, అప్పుడు ఏమన్నా తిరిగినాయా?
ఉమ్. అంటే అంత కష్టపడతావా ఇప్పుడు నువ్వు యూరియా కట్టల కోసం? ఉమ్? అయ్యో, ఎందుకని అట్లా?
That is capacity.
తీట కాదు, హాలిడే కోసం.
హాలిడే కోసమా?
That is capacity.
స్కూల్కి పోకుండా ఉండడానికా?
హాలిడే కోసం
కాదు, that is capacity.
That is holiday కోసం.
That is capacity. అయ్యా, స్కూల్కి ఎగ్గొట్టి మరీ యూరియా కట్టల కోసం పోతాడంట.
పంపియని కూడా
అంటే గ్రేట్ స్టూడెంట్. మీ టీచర్కి చెప్తాగు.
మేడంకి పోతుంది.
మేడంకి పోదు. మేడం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేక మీ టీచర్
చేసుకోకపోతే పోదా?
పోదు.
పోతే ఒకవేళ
పోతే ఏమంటది శశి అసలు రా- యూరియా కట్టల కోసం క్యూ
శశిను
శశాంత్
శశాంత్ యూరియా కట్టల కోసం క్యూ లైన్లో నిలబడ్డాడని చెప్పు ఇక. మా మేడం నేను క్యూ లైన్లో నిలబడ్డా మేడం యూరియా కట్టల కోసం అని చెప్తావా?
తిట్టు కూడా.
ఉమ్? అంతేనా?
అది చూడండి, ఫుడ్ ఎట్లా తింటుంది. అలా ఫుడ్ పెట్టి అలా పెడితే అలా పోయి తింటుంది.
మీ టీచర్ ఏమన్ ఏమన్నా అంటదా?
ఏమన్నది?
తిట్టి కొట్టి పెట్టాలంట, ధైర్యంగా ఉంటారంట.
ఏమందా? ఉమ్? నీకు ఏ సబ్జెక్ట్ ఇష్టం?
మ్యాథ్స్.
ఎక్కువ ఇంట్రెస్ట్ ఏ సబ్జెక్టు?
మ్యాథ్స్.
ఉమ్. మీ మ్యాథ్స్ టీచర్ పేరేంటి?
Jhansi madam.
Nalini madam.
Jhansi మేడమా? మీ క్లాస్ ఫస్ట్ ఎవరు?
ఏమో నాకేం తెలుసు?
మీ క్లాస్ ఫస్ట్ నీకు తెలియదా?
చెప్పలే.
చెప్పరా మీ స్కూల్లో క్లాస్ ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు?
చెప్పలే.
చెప్పలేదా? ఉమ్. నువ్వు ఏ సెక్షన్ చెప్పు.
సెక్షన్స్ మంచి జాబ్.
మరి ఇంకేముంటాయి మరి? A A one A two A అవి ఉంటాయి కదా.
అయి ఉండవు.
స్కూల్లో.
ఉండవా?
లోకల్ నాన్ లోకల్ అని
శ్రీవాణిలో అయితే నేను ఒలింపియాడ్ స్కూల్లో లేవు అయ్యి.
లేవా? ఉమ్. మార్నింగ్ ఎన్నింటికి మీరు స్కూల్కి? సెవెన్కే వెళ్ళాలి. ఇంతవరకు అన్నం తినలేదు. ఎప్పుడు పడుకుంటావు? ఎప్పుడు అన్నం తింటావు? ఎప్పుడు నిద్రపోతావు? మార్నింగ్ ఎన్నింటికి లేస్తావు?
యూరియా కట్టాలకు వద్దా?
నేనా
ఓ my urea క- లేచి
ఐదింటికే లేస్తా. ఇదే కష్టం.
యూరియా కట్టలు పోతా. నేను స్కూల్కి ఎన్నింటికి పోతావా నేనంటే యూరియా కట్టల కోసం పోతా అంటావేంది?
అందరికన్నా ముందు పోయాను.
ఆ? అంటే రేపు ఖచ్చితంగా నువ్వు యూరియా కట్టల కోసం పోవాల్సిందేనా? ఆ? వామ్మ, నీ గురించి అసలు సీఎంకి లెటర్ పెట్టాలిగా, మా బాబు యూరియా కట్టల కోసం అసలు స్కూల్ బంద్ చేసి మరీ క్యూ లైన్కి పోతా అంటుండని చెప్పాలిగా. ఉమ్?
చెప్పాలి.
అంతేగా అంతేగా.
అంతేనా?
అంతేగా అంతేగా.
ఉమ్, చిన్న పిల్లలు కూడా సార్ క్యూ లైన్లో నిలబడుతురు, మీరు మాకు యూరియా కట్టలు ఇవ్వాలని చెప్పాలి ఇక సీఎంకి లెటర్ పెట్టాలి మనం. అంతేనా? చిన్న పిల్లలందరూ కూడా యూరియా కట్టల కోసం పోతురు.
That is capacity.
Of యూరియానా? అయ్యా, నువ్వు వర్ష, నువ్వు స్కూల్కి వెళ్తావా యూరియా కట్టలకి వెళ్తావా?
స్కూల్కి.
నువ్వు ఎందుకని?
That is fake. That is fake.
That is fake. ఎందుకు ఫేక్? ఎందుకైతే that is ఫేక్.
అబద్ధాలు ఆడుతుండు. ఫేక్, అబద్ధాలు ఆడు.
యూరియా వస్తే పోతా, లేకపోతే లేదు.
యూరియా కట్టాలకి పోదామని ప్లాన్ వేసింది.
అంటే తమ్ముడు సైలెంట్గా వెళ్తే నువ్వు వెనక నుంచి తమ్ముడు గోల చేసి పోతుంటే నువ్వు వెనకాల సైలెంట్గా వెళ్ళిపోతావు ఇక.
పోతే పైన లేకపోతే లేదు. పోతే పైన లేకపోతే లేదు.
అంతేనా?
అబద్ధం,
ఉమ్?
అబద్ధాలు.
ఏం గేమ్ ఆడుతున్నావు నువ్వు?
ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్.
యూరియా కట్టల కోసం రేపు నువ్వు వెళ్ళాల్సిందే, లైన్లో నిలబడాల్సిందే, యూరియా కట్టలు తేవాల్సిందేనా? నీకు ఎన్ని ఇస్తారు నువ్వు పోతే మరి? చిన్నపిల్లగాడు వచ్చిండని ఒకటి ఎక్కువ ఇస్తారా మరి?
ఎన్నిసార్లు పోతే అన్ని ఇస్తాడు.
అన్ని సార్లు కూడా పో- ఇస్తారా? ఆధార్ కార్డుకి ఒకటి కాదా?
మరి వాళ్ళకి ఎట్లా ఇచ్చారు? మూడు ఇచ్చారు.
ఒక్కళ్ళకి మూడు ఇస్తురా?
ఎన్నిసార్లు పోతే అన్నిసార్లు. ఎన్ని
ఎన్నిసార్లు పోతే అన్ని యూరియా కట్టలా? మరి డాడీ పోతే ఒకటే ఇచ్చిరుగా.
రెండు ఎన్ని రౌండ్లు వేస్తే అన్ని రౌండ్లు.
ఎన్ని రౌండ్లు వేస్తావు మరి నువ్వు రేపు?
పది.
పది. వామ్మో, పది యూరియా కట్టలు తెద్దామని పది సాధించుకొస్తావా నువ్వు? పది తేవాలంటే నువ్వు ఇక అక్కడ మార్నింగ్ సిక్స్ పోయి ఈవినింగ్ ఎయిట్ దాకా కూడా ఆడనే ఉంటావు నువ్వు పది యూరియా కట్టల కోసం పోవాలంటే.
ఖచ్చితంగా. రోజు మొత్తం ఉంటా.
మళ్ళీ వచ్చే సిక్స్కి వస్తావు.
ఆ?
రోజు మొత్తం ఉండి పొద్దునే మళ్ళా తొందరగా లేచి
ఆ. మళ్ళీ యూరియా అక్కడే పడుకుంటావా ఇక?
మళ్ళీ
మరి అక్కడే పడుకో.
మళ్ళీ లేచి బ్రష్
మళ్ళీ పొద్దున్నే స్కూల్.
ఆ.
చేసుకొని మళ్ళా కాలు చేతులు ముఖం కడుక్కొని అటు నుంచి అటు స్కూల్.
ఆ. ఉమ్.
జంప్.
వాయ్ అక్కడే చిల్లపల్లిలో పడుకో ఇక యూరియా కట్టెల కోసం.
బస్సు కూడా ఉంది, బస్సు కూడా ఉంది అత్త.
బస్సు కూడా ఉంది, నేడు బస్సు.
నేను ఈడ నుంచి బాక్స్ పెట్టి పంపిస్తాను, నువ్వు ఇక టిఫిన్ చేసి ఎక్కు.
అవును, చిల్లపల్లి మా స్కూల్ బస్ పోద్ది.
ఉమ్.
అనే ఉంటా.
అయితే ఇక అక్కడే పడుకొని యూరియా కట్టెల కోసం అవి తీసుకొని ఆడనే పడుకొని అటు నుంచి అటు ఎల్లుండి స్కూల్కి వెళ్తావా? What a brilliant yeah.
Yeah.
Yeah, ఏం తెలివి ఉందిరా నీ దగ్గర. బడే గొట్టి యూరియా కట్టెల కోసం పోయి మళ్ళీ అక్కడ పడుకోనంట.
ఎగ్గొట్టడం కాదు, పొలం కోసం.
ఆ, పొలం కోసమా? ఉహుం.
ఊరుకో.
యూరియా కట్ట చల్లితే ఏమవుతుంది పొలంలో చెప్పు ఒకసారి. పొలం కోసం పొలం కోసం అంటున్నావు.
పొలం మంచిగా మొలకెత్తి మంచిగా బియ్యం పండిస్తుంది.
ఆ, ఆ, వడ్లు వస్తాయి మంచిగా. ఉమ్.
అలా మళ్ళీ తిన్నాం తక్కువ.
ఉమ్. అప్పుడు మనకేమొస్తాయి? వడ్లు మంచిగా పండుతాయి పొలంలో.
డబ్బులు బియ్యం
డబ్బులు.
అప్పుడు అవి వేటికి అవసరం అవుతాయి?
వస్తాయి.
మీ చదువులకేగా.
యా.
అంతేనా? మీ ఫీజులకేగా. మీ ఫీజు కోసం నువ్వు కష్టపడతావు అన్నమాట. Very good.
Very bad.
<laughs> Very good. ఇంకా?
బాయ్ అలా చెప్తే అయిపోయి.
అంతేనా? బాగా చెప్తే అయిపోద్దా? ఓ, కరెంట్ కూడా పోయింది ఇక్కడ మనకి. ఉమ్. ఓకే, బాయ్ అండి.
See you, Tata.
Enjoy పండుగ.